హర హర శంకర శ్రీకర సన్నుది మనిషికి జీవన దిక్సూచి. హరహర లయకర ఢమరుకర వకృతి మరుమరు జన్మకు దిక్సూచి. మట్టిలోన మట్టిరా దేహమన్నది, వీర్యపు కణమై కడుపున పడుతూ నెల నెల ఎదిగిన ఓ శిశువా, తనువై తొడిగి భువిలో పడుతూ తెలియని పుట్టుక నీది కదా. పూర్వజన్మాల స్మృతిని మరిచిపోయావు మానవా, మాయ నిన్నావరించి నడక నేర్చావు మెల్లగా. అసలేని అజ్ఞాన విద్యలే నేర్చి గర్వపడతావురా, నీ రక్త మాంసాల దేహమే చూసి మురిసిపోతావురా. వెనువెంట వస్తున్న మృత్యుపాశాన్ని మరచిపోబోకురా. సాగితే నీ సరిలేరని ధాంభికం తెగ పలుకకురా. పీనుగై మారిన క్షణమున కుక్కతో సమమవ్వగురా. ధనమే సుఖమను భ్రమలు పడుతూ కనులే కానక తిరిగెదవా. తలకు మోముకు రంగులు వేస్తూ కాలం కన్నులు మూసెదవా. ఆ ఆ పోగు చేసిన లక్షలు కోట్లు నిన్ను బ్రతికించవురా. నువ్వు పొందిన ఎన్నో బిరుదులు చావు తప్పించవురా. భార్య బిడ్డలు వెంట వద్దురని కలలో కూడా తలచకురా. వదలక నీతో వెంట వచ్చిన వల్ల కాటి వరకేరా. నిన్ను మోసిన పల్లకి చివరకి నీ పాడే అవుతది. నువ్వు ఉండిన గృహమే చివరకు నిన్ను వెళ్ళమంటది. నిన్ను కాల్చివేయు కట్టెలుగా ఓ చెట్టుకు రాసి ఉంటవి. పరిమళాలు పులుముకున్న తనువే మన్ను కలవక తప్పదు. పోయే ముందర కాలం పకపక పరిహాసమాడుట తథ్యమది. శివమై తిరిగే తెరలో శివమానువు ఎరగని కథ నీది కదా. నెత్తుటి మాంసపు ముద్దగా ఎదిగిన కాయం కూలుట ఖాయమురా. కాబోయే శవం నీవు కదరా. మోహ దేహంపై మోహం ఏలరా. ఇన్నాళ్ళు సాధించింది ఏదిరా? నీకోసం నువ్వేం చేశావురా? నాటకమల్లే గడిపేశావు, కన్నులు తెరిచేదెన్నడురా. పెద్ద నిద్దరే చుట్టుముట్టగా చివరికి బూడిద కుప్పగురా. పెద్ద నిద్దరే చుట్టుముట్టగా చివరికి బూడిద కుప్పగురా. పెద్ద నిద్దరే చుట్టుముట్టగా చివరికి బూడిద కుప్పగురా.